మూట అయితే అయిందండి. ఓన్లీ సెల్ఫ్ల కాడికి చెత్త కవర్స్ అంతా కలిపి.
Hi hello welcome back to our channel NL middle class vlogs అండి. దసరా వచ్చింది, బతుకమ్మలు స్టార్ట్ అయిపోయాయి, అందరూ బిజీ బిజీ లైఫ్లో ఉంటారు. నేనైతే క్లీనింగ్ టైంలో మునిగి తేలుతున్నాను. ఎంత మెస్సీ మెస్సీగా ఉంది కదా, అందుకే క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. అంతా మొత్తం గలీజ్ అయింది, అందుకే క్లీనింగ్ కోసం అయితే ప్రిపేర్ అయిపోయానండి. ఎంత ఇది క్లీన్ అయితే చేయొద్దు అనుకున్నాను, రూమ్ మారుదాం అనుకున్నాము. రూములు మా దగ్గర ఎక్కడ దొరుకుతలేదు, మంచిగా ఉన్నదే రేట్ ఎక్కువ, మా బడ్జెట్లో లేదు. అందుకనే తప్పదురా దేవుడా, ఇంకా దసరా ఉంది, మెస్సీ మెస్సీ ఉంటే పండుగ అయితే నీట్గా చేసుకోలేము, ఆ యథార్థం ఉండదు అనిపించింది నాకు. అందుకే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ నాకు అది తీయడానికి రాలేదు, వేరే మార్గంతో తీసేసి ఇంకా క్లీనింగ్ అంతా సెల్ఫ్లు అంతా తీసేసి బట్టలను దిక్కు పెట్టేసి చెత్త అంతా క్లీన్ చేసేసి ఇంకా వాషింగ్ అయితే పెట్టేసుకున్నాను. మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి. మొత్తము డీప్ క్లీనింగ్ నార్మల్గా అప్పుడప్పుడు పేపర్ మార్చి మళ్ళీ బట్టలు సదురుకోవడం అలవాటు, మా పాప గురించి చేయడం అలవాటు. కానీ మరీ గలీజ్గా అయింది పండుగ ముందల. ఇక మనకి ఎక్కడ పోయినా రూములు అయితే దొరకవు, ఉన్న రూమ్ని అయితే క్లీన్గా పెట్టుకుందాం అనిపించి కొంచెం గత 10 రోజులు <laughs> సదరలేకపోయినాను. ఇంకా పెద్దల పండుగలో బిజీగా ఉండి ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా రూములు వెతికితే అవి దొరకట్లేదు, మాకు తప్పదు ఇక్కడ ఇంకా ఉండిపోతామనేసి. సామాన్ ఏం లేకున్నా అని చాలా డస్టీగా అయిపోయింది. ఉన్న కాస్త సామాన్లతో ఇదంతా ఇంత క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ డెటాల్ అయితే వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం క్లీన్ చేసేసి బట్టతో క్లీన్ చేస్తానండి. బట్టతో క్లీన్ చేసేసి ఇంకా సెల్ఫ్లో అంతా సదరేసుకుంటున్నాను పేపర్ వేసి. మళ్ళీ యథావిధిగా కొన్ని కొన్ని తీసి మళ్ళీ పెట్టి, మా పాప పడుకుంది కాబట్టి నాకు ఈ టైం దొరికింది. ఆమె లేచే వరకు ఇదంతా సెల్ఫ్ అయితే క్లీన్ చేసుకోవాలి. వేరే పనులు పక్కన పెట్టి ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. దసరా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? నేనైతే ఇంకా ఈ క్లీనింగ్ తోటి స్టార్ట్ చేశాను. ఇంకా పెద్దగా ఏం సెలబ్రేషన్స్ లేకపోయినా ఇల్లు అయితే నీట్ పెట్టుకొని పండుగ ముందర ఇంకేమన్నా షాపింగ్కి ఇవన్నీ వెళ్ళలేదు, ఇంకా వెళ్ళాల్సింది. ఇంకా అందుకని క్లీన్ అయితే ఫస్ట్ పెట్టుకున్నాను అనమాట. అందరు బతుకమ్మలు బిజీ తేలుతున్నారు, మాకు ఇక్కడ ఇంకా బతుకమ్మలు గల్లీలో పెద్దగా ఆడట్లేదు. నాకు ఇదే పండుగ అయిపోతుంది మా పాపతో ఇంకా ఈ క్లీనింగ్ తోటి. అయితే వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, బోర్ కొట్టకుండా చూసేయండి, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే క్లీనింగ్ అంటే అందరికీ ఆడవాళ్ళకి చూసే వాళ్ళకి కూడా ఎలా క్లీన్ చేసుకుంది, ఎట్లా ఉంది ఇల్లు అనే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. అందుకే వీడియో అయితే నేను ఎప్పుడు చేసినా ఏం పెట్టలేదు. ఈసారి అయితే ఎక్కువ డీప్ క్లీనింగ్ చేస్తున్నా. మా పాప బర్త్డే అప్పుడైతే చేసుకున్నాను క్లీనింగ్, మళ్ళీ ఇప్పటికీ కుదిరింది 3-4 మంత్స్ తర్వాత. నార్మల్ క్లీనింగ్ చేసుకుంటాం కానీ ఇంకా మొత్తం సదిరేస్తే ఇలా అయిపోయింది చూడండి ఇల్లు అయితే. మా పాప కూడా లేసేసింది సదిరే వరకు.
సదురుకున్నాక ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ కర్టన్ వేయాలా నార్మల్గా ఉంచుకోవాలా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ఇంకా సదురుకుంటే అయితే చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఎప్పటికీ ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది ఈ వీడికి.
మూట అయితే అయిందండి. ఓన్లీ సెల్ఫ్ల కాడికి చెత్త కవర్స్ అంతా కలిపి.
ఒకరోజు ముందు గంట ముందు అయితే అది చేసేసుకున్నాండి కిచెన్కి వస్తే. ఇంకా కిచెన్ చూడండి ఎంత మెస్సి మెస్సి ఉంది. అయితే మళ్ళీ తెల్లారి మార్నింగ్ స్టార్ట్ చేశాను కిచెన్లో. మార్నింగ్ మార్నింగ్ వంట చేసే కంటే ముందే ఇంక ఇదంతా క్లీన్ చేసుకుందాం అనేసి వంట బండ టైల్స్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యలో వంట చేసుకొని ఇంకా చేయాలి మొత్తం క్లీనింగ్ అనేది. ఎంత క్లీన్ చేస్తున్నా ఏదో ఒక దగ్గర క్లీనింగ్ అయితే ఉంటుంది కదా. ఇంకా మొత్తానికి పొయ్యి అయితే కడిగేస్తున్నాను, స్టవ్ కడిగేసి కిటికీలు అంతా సాఫ్ చేస్తున్నానండి. పండుగ వచ్చిందా పని ఎక్కువ తిండి తక్కువ అనేది ఉంటుంది కదా సామెత, అది గుర్తుకొస్తుందండి నాకైతే. ఆడవాళ్ళకి ఇక పండుగ సీజన్ అయితే ఇంకా తీరికే దొరకదు నాకు తెలిసినంత వరకు. ఎక్కువ ఎందుకంటే మేము ఎట్లా ఉన్నా అరే పండుగ పూట నీట్గా పెట్టుకోలేకపోయామనే గిల్టీ ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకని క్లీనింగ్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా షాపింగ్ చేసేది ఉంది నాకు. ఇంకా ఈ 2 రోజుల ముందు అమావాస్య తర్వాత పెద్దల పండుగ తర్వాత అయితే ఇది క్లీనింగ్ అయితే చేసుకున్నాను మంచిగా. దీపావళి అప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను క్లీనింగ్, కానీ చాలా డస్టీగా మెస్సీగా అనిపిస్తుంది. ఇక రూములు వెతికే బిజీలో పడి ఇంకా సదురుకోలేదు కొంచెం ఎంబడెంబడి, అందుకనే మంచిగా అనిపించట్లేదు. తప్పదురా దేవుడా అని ఇంకా క్లీనింగ్ అయితే మొత్తం చేస్తున్నాను అనమాట. ఇంకా కిటికీల కాడ నుంచి మొత్తం వంట బండ, ఇటు టైల్స్ అటు టైల్స్, ఇది మొత్తం క్లీనింగ్ సెక్షనే పడిపోయింది.
ఇంకా అందరూ దసరాలో బిజీ పడిపోయింటారు, బతుకమ్మ అలా ఆడుతున్నారు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మీరు ఇలా క్లీనింగ్ చేసుకుంటారా? నేను చేసే క్లీనింగ్ లాగానే డీప్ క్లీనింగ్ చేస్తున్నాను నేను. మీరు కూడా ఇలా బిజీగా ఉండిపోతారు నవరాత్రులు కదా. నవరాత్రులు బతుకమ్మ పండుగలో బిజీ తేలుతుంటారు. నాకైతే ఇదే బిజీ సరిపోయిందనమాట. ఇంకా మాది 2 రోజుల ముందు, ఎక్కువ ఒక రోజు ముందే ఆడతారు ఇక్కడ. మా సైడ్ అయితే ఒక రోజు ముందు బతుకమ్మ ఆడి మళ్ళీ తెల్లారి దసరా చేస్తారు. అంటే దుర్గామాత పెట్టిన కాడ బతుకమ్మలు రోజు ఆడతారు, కానీ ఇంటి దగ్గర పెట్టుకోవడం ఒక రోజు ముందే చేస్తారండి. మొత్తానికైతే క్లీన్ అయిపోయింది. ఎలా ఉందో చూడండి, ఎంత నీట్గా అనిపిస్తుందో. టైల్స్ అంతా మొత్తం అక్కడక్కడ చాక్ పీస్ మరకలు అవన్నీ ఉండే ఇక్కడ. ఇప్పుడైతే నీట్గా అనిపిస్తుంది మొత్తం. ఎంత నీట్గా ఒక్కరోజు 2 రోజులు ఉన్నా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. వారికి లేట్ అవుతుందని ఇంకా వంట చేస్తున్నాను. ఇక్కడ వాటర్ మొహం ఫ్రెష్ అప్ అయ్యి వాటర్ తాగుతున్నాను. టీ బ్రేక్ లాగా తీసుకున్నాను అనమాట.
తాపిస్తున్న మా పాపకి, నేను కూడా తాగేస్తున్నా. ఇంకా టైం అయిపోతుంది వంట అయ్యే వరకు. ఆయనతో కిచెన్ శుభ్రం చేసి.
మొత్తానికైతే మా వంట చేసి మా వారికి లంచ్ బాక్స్ అయితే కట్టాను. మేము కూడా కాస్త తిన్నాను, మా పాపకు తినబెట్టాను. ఇక స్నానం చేయించి పండుకోబెట్టి ఇంకా గంట గ్యాప్ తర్వాత వంటకి క్లీనింగ్కి గంట గ్యాప్ తర్వాత వచ్చేసానండి. ఈ సెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకోవాలి, మొత్తం డస్ట్ దులిపేసి బాక్సులన్నీ సర్దిరేసేయాలన్నమాట. ఇవన్నీ బాక్సులు ఒక సైడ్ పెట్టేసి ఇంకా గిన్నెలన్నీ కిందికి పెట్టేసుకొని మొత్తం మళ్ళీ డస్ట్ క్లీన్ చేసుకొని, ఇక్కడ టైల్స్ అయితే నేను లిక్విడ్ అండి, వెస్టేజ్ లిక్విడ్ తోటి అందులో సాల్ట్ వేసి టైల్స్ క్లీన్ చేశాను. మంచిగా నీట్గా అయిపోయింది. ఇంక ఇందులో డెటాల్ వేసి సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఎందుకంటే ఇది ఎందుకో కొంచెం మంచిదంట. మనం మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్నామని ఏ వాష్ చేసినా కానీ దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే క్రిమి కీటకాలు కానీ వేరేదంతా పోతుందంట. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుండొచ్చు. మీరు ట్రై చేస్తారా? మీరు ఇంతకుముందు ట్రై చేస్తే నాకైతే కామెంట్ చేయండి. నేను అలాగనే క్లీన్ చేస్తాను ఇల్లు కూడా. డెటాల్ వేసినా లేదంటే వేరే లిక్విడ్స్ ఏ వాడినా అందులో సాల్ట్ అయితే కంపల్సరీ వాడతాను ఏ క్లీనింగ్కి అయినా కానీ. ఏదో మంచిదంట, నాకు పెద్దవాళ్ళు ఎవరో చెప్పారు, అందుకని నేను కంటిన్యూ అవుతున్నాను అనమాట. మీకు కనుక ఈ టిప్ తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈ మొత్తం డెటాలు, సాల్ట్, ఇంకా అందులో వాటర్లో కొంచెం సగం వాటర్ తీసుకొని క్లాత్ పెట్టి అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ దులిపేసి తర్వాత మళ్ళీ క్లాత్తో క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి పేపర్ వేసేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇంకా దీపావళికి ఉంటే మీన మీన కొంచెం శుభ్రం చేసుకోవడము, మళ్ళీ అప్పుడు క్లీన్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆడాళ్ళు అన్నాక పని ఉండాలి వచ్చిందంటే పనితోటే సరిపోతుంది బిజీ బిజీగా. లేదంటే పూజలు పునస్కారాలతో ముందే శుభ్రాలు చేసుకొని కూడా పూజలు చేసుకునే వాళ్ళు పూజలు నవరాత్రుల్లో పాల్గొంటారు ఎక్కువ. నాకైతే ఇంకంత టైం ఉండదని మా పాపతో ఏ చేయాలన్నా కుదరదు. నేను ఒకప్పుడు కొంచెం చేసేదాన్ని, పూజలు అంటే ఇంట్రెస్ట్, లేదంటే పోవడం అన్నా టెంపుల్స్కి ఎక్కువ వెళ్ళడం అన్నా ఇంట్రెస్టే నాకు. కానీ అవన్నీ ఇప్పుడు బిజీ లేదండి. ఇప్పుడు పాపతోటే సరిపోతుంది ఏం చేయాలన్నా. ఇంక ఇంట్లో ఉన్న పనులన్నా ఇంకా పెండింగ్ పెట్టుకొని పెట్టుకొని ఈ టైంకి అయితే చేసుకుంటున్నాను అనమాట. మా అదృష్టం ఏంటో ఇంకా సామాన్లంతా ఇంటికానే ఉండిపోయాయి. ఇంకా సామాన్ తెచ్చుకోవాలంటే ఇక్కడ ప్లేస్ లేదని అస్సలు ఏం తెచ్చుకోవట్లేదండి, ఇదే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం గిన్నెలు అయితే శుభ్రం చేసినాను, సర్దుతున్నాను. ఇంకా డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసేది ఉంది, క్లీన్ చేసి మళ్ళీ సర్దుకోవాలి. క్లీనింగ్ అంటే ఇదే సరిపోతుంది కదా అందరికీ. ముందే శుభ్రం చేసుకొని పెట్టుకుందాం అనుకున్నా కానీ ఫస్ట్ సెల్ఫ్ ఇక్కడ పెట్టే సెల్ఫ్ సర్ది పెడితే కడిగేసుకోవచ్చు అనేసి కొంచెం వెనక సిరికి చేస్తున్నాను. అయితే ముందే మొత్తం సెల్ఫ్లు దులిపి తర్వాత టైల్స్ క్లీన్ చేయొచ్చు, కానీ నాకైతే అలా కుదరలేదండి. ఎందుకంటే ఇక వంట చేసేది ఉంది మార్నింగ్, నిన్న ఒక రోజులో అయిపోతుందంటే మళ్ళీ రోజుకి మళ్ళీ ఒక రోజు ఎక్స్ట్రా అయింది కాబట్టి మార్నింగ్ వంట చేసేది ఉంటుంది. ఇంకా అప్పుడు డీప్ క్లీనింగ్ చేయాలంటే మళ్ళీ పాప లేస్తుందని ఆ పొద్దున్న టైం కొంచెం అది టైల్స్లో ఉపయోగించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇవి మధ్యాహ్నం మళ్ళీ పడుకున్న టైంలో ఈ గ్యాప్లో మళ్ళీ ఇవంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఏం పడదండి, కొద్ది కొద్ది పడ్డది, అది కూడా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనిపించింది, అందుకని ఇలా చేస్తున్నానండి. మొత్తం ఇంకా సెల్ఫ్లు కూడా క్లీన్ అయిపోయినాక కింద వాష్ చేయాలి. మొత్తం ఇది సింక్ దగ్గర మొత్తం లీక్ అవుతుంది అనమాట, అందుకే అక్కడ గలీజ్గా అనిపిస్తుంది మొత్తం. ఇంకా అలాగే రూమ్ కూడా వాటర్తో కొట్టేసుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది. ఈ క్లీన్ అయిపోయిందని సర్దుకొని ఇంకా పని మొదలు పెట్టాలి. ఆడవాళ్ళన్నాక ఏదైనా పని మొదలు పెట్టాలంటేనే కష్టం, మొదలు పెట్టామంటే వదిలేదే లేదు. ఇంకా ముందు వరకు స్టార్ట్ చేయాలా వద్దా, ఇంకా దీపావళికి పెట్టుకోనా, ఏదో మినిమిని సర్దుకోనా అనే విధంగా ఉండే మైండ్ సెట్. ఇంకా రూమ్లో ఎలాగో దొరకట్లేదు, ఇంక ఉన్న రూమ్ని అయితే నీట్గా పెట్టుకుందాం, దసరా చేసుకునేది ఉంటుంది కదా అని ఫీలింగ్తో ఇంకా సదరం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సదిరినామా కొంచెం సదిరి ప్రశాంతంగా కూర్చోబుద్ధి కాదు, ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని ఇలా శుభ్రం చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం సెల్ఫ్ పేపర్ అయితే పరిచేసాను, ఇక్కడ నీట్గా ఉంది. ఇంకా కాక్రోచ్ కూడా ఆల్మోస్ట్ చాలా మటుకు తీసి మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఇవి ఎన్ని రోజులు అని క్లీన్ అయితే ఉంటుంది, ఎందుకు వస్తాయో మీ కాక్రోచ్ గొడవతోటే సరిపోతుంది. ఈ డబ్బాలు అయితే మొత్తం వేరే ఆర్డర్ పెట్టాను, అవి వస్తాయేమో అవితోటి కూడా క్లీన్ నీట్గా పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అది రాలేదు. అవి వచ్చినాక కూడా మళ్ళీ సదురుకున్నప్పుడు చిన్న షార్ట్ వీడియో అయితే చేసి పెడతాను, ఎలా అనిపిస్తుందో అప్పుడు కూడా కామెంట్ చేయండి. ఈ మాత్రం అయితే ఇప్పుడు ఇలా సదురుకుంటున్నానండి.
మళ్ళీ అంతా ఇక్కడ అక్కడక్కడ ఏమైనా మళ్ళీ కింద పడ్డంతా క్లీన్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న డస్ట్ పడ్డది.
మొత్తానికైతే కాక్రోచ్ చాలా మటుకు తగ్గినాయి.
ఇంత దూరం చూసారు, నాకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి. అప్పుడప్పుడు మీరు చేసే కామెంట్తో, మీరు చేసే లైక్తో మేము ఇంకా కొత్తగా ఏం చేయొచ్చు, ఎలాంటి వీడియోలు చూసి ఇంట్రెస్ట్ వస్తుంది అని మాకు కూడా ఐడియా వస్తుందండి. మేము పెద్దగా అన్నీ తలుసుకొని ఏది నేర్చుకొని పెట్టినది కాదు. అప్పుడప్పుడు మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మాకు కూడా చిన్న వాళ్ళం కూడా మేము కొంచెం నాలెడ్జ్ కూడా వస్తుంది. ప్లస్ ఎలాంటి వీడియోలు మీకు నచ్చుతాయో కూడా అర్థమవుతుందండి. Please comment, like and subscribe అండి. అలాగే నేను చేసే ఎలాంటి వీడియోలు నచ్చుతాయో కూడా కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయండి. ఇంత దూరం వచ్చినందుకు ఒక లైక్ ప్లీజ్. అలాగే అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. మొత్తానికి ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఎంత నీట్గా అనిపిస్తుందో చూడండి. అక్కడ ఇక్కడ ఇంక కింద క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. మొత్తం కడిగేసుకోవాలన్నమాట. ఇంక ఇది క్లీనింగ్ చూసేయండి. చూడడమే కాదు, తప్పకుండా like and subscribe and thank full video చూసి నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలని కామెంట్ అయితే చేసేయండి. ఇంకా క్లీనింగ్ ఎలా చేసుకున్నానో ఈ కింద వాష్ కూడా చేస్తున్నాను, చూసేయండి.
మొత్తానికి అయితే ఇంత నీట్గా ఉంది. కొన్ని గిన్నెలు కూడా ఉంటే మొత్తం వాష్ చేసేసుకున్నాను. మొత్తానికి ఇంత నీట్గా అయింది. ముందుకు తర్వాత ఎలా ఉందో పిక్స్ అయితే పెడతాను కొన్ని. ఈ వీడియో ఎడిటింగ్ అయితే ఎంత పెద్ద అయిపోయిందో. ఇంత దూరం వచ్చినందుకు thank you very much అండి.